గుప్పెడంత మనసు సీరియల్ అంటే మనందరికీ ఎంత ఇష్టమో మనకు తెలిసిన విషయమే. అదే కాకుండా రిషి వసు అంటే మరీ మరీ ఇష్టం. అయితే గుప్పెడంత మనసు సీరియల్ మనం చూస్తున్న సీరియల్లో కంటే సీరియల్ వెనక జరిగిన సన్నివేశాలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే రిషి, వసు, జగతి, మహేంద్ర వీళ్ళందరి మధ్యన కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంటూ ఎప్పుడూ కూడా మంచి బాండింగ్తో ఆఫ్ స్క్రీన్ కూడా అంతే బాగుండేవాళ్ళు అంటూ వాళ్ళు చాలాసార్లు చెప్పుకొచ్చారు. ఆ విషయం మనకు తెలిసిందే. అయితే ఈరోజు ఒక వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. అది ఏంటంటే సాయి కిరణ్ గారే తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది ఆ వీడియో గురించి. ఒకరోజు సెట్లో ఏంటంటే వసుధార సంథింగ్ ఏదో కారణంతో ఏడుస్తూ ఉంటే మహేంద్ర, జగతి, సాయి కిరణ్ గారు, జగతి గారు ఇద్దరూ కూడా తన్ని నవ్వించడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఒక ఫోటోను తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వివిధ ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. పాపం వసుధారను మళ్ళీ నార్మల్ చేయడానికి వాళ్ళు పడే స్ట్రగుల్ అంతా కూడా ఆ ఫొటోస్లో మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.